ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శుక్రవారం ముప్పై ఐదు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు నక్షత్రాల వారిగా పఠించాల్సిన స్తోత్రాలను ఇక్కడ వివరిస్తున్నాం. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము, శుక్రవారము. ఈరోజు తిథి శుక్ల చతుర్థి. ఈ చవితి తిథి ఉదయం రాత్రి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి పంచ పంచమి వస్తుంది. నక్షత్రం ఈరోజు పునర్వసు నక్షత్రము రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి పుష్యమి. ఈరోజు మిథున రాశిలో చంద్రుడు ఇరవై ఎనిమిది మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై మే రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటాడు. వర్జము ఈరోజు ఉదయం పది గంటల ఐదు నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం ఎనిమిది ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి ఒకటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు. ఇక రాహుకాలాన్ని పరిశీలిస్తే ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ప మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంటుంది. అమృత గడియలు ఈరోజు సాయంత్రం ఏడు గంటల పదమూడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. యోగము ఈరోజు గండ. ఈరోజు ఉదయం మధ్యాహ్నం పన్నెండు యాభై ఆరు వరకు. తదుపరి వృద్ధి కర వస్తుంది. కరణము వణిజ ఈరోజు ఉదయం పది పదహారు వరకు ఉంటుంది. తదుపరి విష్టి ఈరోజు రాత్రి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఇక ఈరోజు సూర్యుడు వృషభ రాశిలో పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు సంచరిస్తాడు. అశుభ సమయాల్లో పరిశీలిస్తే గుళికా కాలము ఏడు ఉదయం ఏడు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఎనిమిది యాభై ఆరు వరకు. యమగండ కాలము మధ్యాహ్నం మూడు ముప్పై మూడు నుంచి ఐదు గంటల తొమ్మిది నిమిషాల వరకు. సూర్యోదయం ఈరోజు ఐదు ముప్పై తొమ్మిది అవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు నలభై ఏడుకి అవుతుంది. చంద్రాస్తమయము చంద్రోదయం ఉదయం ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు అవుతుంది. చంద్రాస్తమయం సాయంత్రం రాత్రి పది గంటల పంతొమ్మిది నిమిషాలకు అవుతుంది. దిన ప్రమాణం పదకొండు గంటల ఏడు నిమిషాలు. అభిజిత్ లగ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాలకు ఉంటుంది. ఇది మహా అద్భుతమైన ముహూర్తము. ఇది సూర్య ఉండే రాశి నుంచి నాలుగవ లగ్నంగా తీసుకుంటారు. ఈ సమయంలో ఏదైనా ముఖ్యమైన పనులు కానీ ముఖ్య కార్యాలు కానీ శుభకార్యాలు కానీ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. రాత్రి ప్రమాణం పది గంటల యాభై రెండు నిమిషములు. ప్రయాణాలకు పరమ వార్షులు అవుతుంది కాబట్టి ఈరోజు పరమ పడమర ప్రయాణించకూడదు. పడమర వైపు వెళ్ళాలంటే ముందుగా ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్ళినప్పుడు తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి పడమర వైపు వెళ్ళండి, లేదా చక్కెర కానీ పెరుగు కానీ తిని బయలుదేరండి. ఏ దిశకు దిశలు ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. తారాబలం పరిశీలిస్తే ఈరోజు పునర్వసు నక్షత్రం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. పునర్వసు, విశాఖ, పూర్వాభద్ర ఈ మూడు నక్షత్రాలు జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టాలి. ఆకుకూరలు దానం చేసి చేయాలి ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే. పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర వారికి పరమమైతే తార అవుతుంది. కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి లాభాలు ఉంటా ఉంటాయి. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి మిత్రతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులకు బాగుంటుంది. అశ్విని, మఘ, మూల వారికి రైతుంటారు కాబట్టి ఈరోజు ఎలాంటి పనులు చేయకండి, చేస్తే ఇబ్బందులు వస్తాయి, విడిచిపెట్టండి. ఇక భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి శుభప్రదము, కార్యసిద్ధి. కోర్టు కేసులు వేసుకోవడానికి, ఉద్యోగాలు అప్లై చేసుకోవడానికి, వీసాలకు అప్లై చేసుకోవడానికి, పాస్పోర్ట్లకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. ఇక కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ ప్రత్యక్తారు. ప్రత్యక్తాలు ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడం. తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయండి. రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులు బాగుంటాయి. వ్యాపారాలు ప్రారంభిస్తే పెట్టిన పెట్టుబడికి నష్టం ఉండదు. వాహనాలు కొనుగోలు చేస్తే ప్రమాదాలు ఉండవు. ప్రయాణాలు చేస్తే కూడా క్షేమంగా ఉంటారు. శస్త్రచికిత్సలు కూడా చేసుకుంటే క్షేమంగా ఉంటారు. మృగశిర, చిత్త, ధనిష్ట వారికి విపత్తారు కాబట్టి రాహు అధిపతి. మధ్యలో పనులు ఆగిపోతాయి, గొడవలు ఏర్పడతాయి, ప్రమాదాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితి అయితే ముందుగా బెల్లం దానం చేసి చేయండి. ఆరుద్ర, స్వాతి, శతభిష వారికి సంపత్తారు అవుతుంది కాబట్టి ధన విషయం కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది ఈరోజు. తారబలము రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి మరుసటి రోజు రా రాత్రి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు పుష్యమి నక్షత్రం ఉంటుంది కాబట్టి పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర జన్మతార కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టండి. ఆకుకూరలు దానం చేసి చేయాల్సి వస్తుంది. ఇక ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి పరమైతార కష్టమైన పనులు పూర్తవు, చివరికి ధనలాభాలు ఉంటాయి. పరమ అశ్విని, మఘ, మూల మిత్రధార కాబట్టి అన్ని రకాల పనులకు బాగుంటుంది. భరణి, పుబ్బ, పూర్వాషాఢ నైదుతారు కాబట్టి విడిచిపెట్టాలి, ఎలాంటి పనులు చేయవద్దు. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢకు సాధనతార కాబట్టి కార్యసిద్ధి. కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. రోహిణి, హస్త, శ్రవణ వారికి ప్రత్యక్తారు. ప్రత్యక్తారులో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది, విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయండి, ఏదైనా నష్టం రాకుండా ఉంటుంది. ప్రత్యక్తాలు ఏదైనా శుభకార్యాలు శుభకార్యాలు చేస్తే నా నష్టం వచ్చే ఉంటుంది కాబట్టి ఉప్పు దానం చేసి చేయవలను. మృగశిర, చిత్త, ధనిష్ట వారికి క్షేమతార కాబట్టి క్షేమతారలో వాహనాలు కొనుగోలు, అలాగే వ్యాపార ఒప్పంద వ్యాపారాలు ప్రారంభించవచ్చు, శస్త్రచికిత్స చేసుకోవచ్చు, ప్రయాణాలు చేయవచ్చు, అన్ని క్షేమంగా ఉంటాయి. ఆరుద్ర, స్వాతి, శతభిష వారికి విపత్తార. విపత్తారలో ఏమని చేసినా వ్యతిరేకత, రాహు అధిపతి, గొడవలు ఏర్పడతాయి, మధ్యలో పనులు ఆగిపోతాయి, ప్రమాదాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడం. తప్పని పరిస్థితి బెల్లం దానం చేసి చేయండి. పునర్వసు, విశాఖ, పూర్వాషాఢ వారికి సంపత్తార. ధన విషయం కాకుండా అన్ని విషయాలకు బాగుంటుంది.
ఇక చంద్రబలము ఉండే రాసులు ఏవంటే ఇరవై ఎనిమిది మే నుంచి ముప్పై మే వరకు మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనుస్సు, మకర మరియు కుంభ రాసులకు చంద్రబలం బాగుంది. వృశ్చిక రాశికి అష్టమ శని, అష్టమ చంద్రుడు, మీనరాశికి అర్ధాష్టమ చంద్రుడు, కర్కాటక రాశికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి వీరు ఎవరైనా ముఖ్య కార్యక్రమాలు కానీ ప్రయాణాలు కానీ పెట్టుకోవద్దు, దానివల్ల ఇబ్బందులు వస్తాయి. ఈరోజు ఘాతువారం వృశ్చిక, ధనుస్సు, మీనరాశులకు ఉంటుంది కాబట్టి వ్యక్తిగత ప్రయాణాలు చేయకండి. సామూహిక ప్రయాణాలకు ఇబ్బంది లేదు. ఈరోజు శుక్రవారం కనకధార స్తోత్రపారాయణం, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రము, విష్ణు సహస్రనామాలు చేసుకుని అధిక శుభ ఫలితాలు వస్తాయి. ఏళ్ళనాటి శని నడుస్తున్న వారికి కుంభ, మీన, మేష మరియు సింహ అష్టమ శివరాశి వారికి అష్టమ శని, ధనుసు రాశి అర్ధాష్టమ శని వారికి దశరథ కృత స్తోత్రానికి దుర్గా సప్తశ్లోకిని పారాయణ చేసుకోండి. మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేసుకోండి. రోజుకు ఇరవై ఏడు సార్లు చేసుకోవడం వల్ల ఇబ్బందులు అవుతాయి. నవగ్రహ పీడా స్తోత్రములో శనిగ్రహానికి సంబంధించింది సూర్యపుత్రో దీర్ఘదేహ విశాలక్ష త్రిప్రియ మందాచార ప్రసన్నాత పీడార్థమై శని అని కానీ, శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రము దైత్యమంతే గురుశేషాం ప్రాణదశ్చ మహానమతి ప్రభుస్థాన గ్రహణచ పీడావర్తమే భృగు అనే స్తోత్రాన్ని జపం చేసుకోవడం వల్ల శుభఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.